అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో మేము కూడా కార్పొరేటర్లను చెప్పుకునేదానికి తలదించుకుంటా ఉన్నాం. ఎందుకంటే నెల్లూరు నగర మేయర్ భర్త మీద మరియు కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల మీద, కొంతమంది ఇంజనీర్ల మీద ఎవరైతే నెల్లూరు నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ లో పనిచేసినటువంటి టీపీఓలు, టీపీఎస్ల మీద వచ్చినటువంటి కథనాలు ఏదైతే దాదాపు 20 కోట్ల కుంభకోణం, దాదాపు ఒక ఐఏఎస్ అధికారి సంతకాన్నే ఫోర్జరీ చేసి బిల్డింగ్ ఏదైతే ఎక్స్ట్రా ఫ్లోర్లని రిలీజ్ చేసినటువంటి చరిత్ర మనం చూసాం. అది వివిధ వార్తాపత్రికల్లో, ప్రధాన పత్రికల్లో ఫ్రంట్ పేజీలో రావడం కూడా మనం చూసాం. నిజంగా నెల్లూరు నగరంలో ఈ నగర పౌరుడిగా నేను తలదించుకుంటా ఉన్నా. ఎవరైతే సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి సంతకాన్నే ఫోర్జరీ చేసినటువంటి ఈ దొంగలని, ఈ దొంగల ముఠాని విచారణ పేరుతో కాలయాపన చేయకుండా వెంటనే ఎవరైతే ఈ దొంగ ఫోర్జరీ సంతకాలు చేశారో వాళ్ళని వెంటనే విచారణ వేగవంతం చేసి, అవసరమైతే ఒక సిట్టు ఏర్పాటు చేసి దాన్ని వెంటనే విచారణ జరిపించే విధంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు మరియు కమిషనర్ ఐఏఎస్ వికాస్ మర్మత్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలా. ఈరోజు ఎవరైతే దీంట్లో బాధితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వస్తా ఉన్నారు. చాలా మంది మాకు కాల్ చేస్తా ఉన్నారు, అన్నా మేము దాదాపు కొన్ని లక్షల రూపాయలు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చాము, మోసపోయాం. ఈరోజు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ కూడా అయ్యాయి, రిలీజ్ అయ్యాయి, ఈ పనికొస్తాయా లేదా, మళ్ళీ మా డబ్బులు లక్షలు లక్షలు మళ్ళీ మేము కట్టాలంటే ఎలా అని ఈరోజు చాలా మంది, అంటే రూపాయి 2 రూపాయలు కాదు, దాదాపు 25 నుంచి 30 కోట్ల భారీ స్కామ్ నెల్లూరు మున్సిపల్ చరిత్రలో, నెల్లూరు నగరపాలక సంస్థ చరిత్రలో ఇటువంటి స్కాము, ఇటువంటిది జరిగినటువంటి ఎన్నడూ లేదు. ఏదో ఒక కాలం వేస్తే ఒక 5 లక్షల్లో 2 లక్షలు కొట్టేసిన చరిత్రలు ఉన్నాయి, ఒక రోడ్డు వేస్తే 1 లక్ష కొట్టేసిన చరిత్రలు ఉన్నాయి. కానీ సాక్షాత్తు ఎవరైతే నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఐఏఎస్ అధికారి సంతకాన్నే ఫోర్జరీ చేసినటువంటి అధికారుల్ని వెంటనే ఎవరైతే అధికారులు, ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వీళ్ళని తక్షణమే అరెస్టు చేయాలా. అరెస్టుతో పాటు వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బులను కక్కించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పించే దిశగా ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని ఒక నగర పౌరుడిగా కోరుకుంటాం. సార్.